దాదాపు 4.5 ఎకరాల విస్తీర్ణంలో ఎంతో విశాలంగా కనిపిస్తూ 4 దశాబ్దాల చరిత్ర కలిగినటువంటి మంగళగిరి ప్రభుత్వ హాస్పిటల్ దుస్థితి ఇది. మంగళగిరి పట్టణానికే కాదు, దాదాపు మంగళగిరి నియోజకవర్గ పరిధిలో ఉన్నటువంటి 37 గ్రామాల ప్రజానీకానికి వైద్య సేవలు అందించినటువంటి ఘన చరిత్ర కలిగినటువంటి ప్రభుత్వ హాస్పిటల్ పరిస్థితి నేడు గణనీయంగా మారింది. కార్పొరేట్ హాస్పిటల్స్ పోటీ తట్టుకోలేక సరైనటువంటి వైద్య సిబ్బంది లేకపోవడంతోనే పేద మధ్యతరగతి ప్రజానీకం అధిక భారమైనప్పటికీ ఇతర హాస్పిటల్కి తరలి వెళ్లాల్సిన పరిస్థితి ఏర్పడింది. ఈ ప్రభుత్వ హాస్పిటల్కి పూర్వవైభవం తీసుకురావాలనేటువంటి ఆలోచనతోనే మంగళగిరిలో ప్రజా ఆరోగ్య వేదిక అనేటువంటిది ఒకటి ఏర్పాటు చేసి దాదాపు 10 సంవత్సరాల నుంచి 100 పడకల హాస్పిటల్గా దీన్ని అప్గ్రేడ్ చేయాలని పోరాటం చేస్తూ ఉన్నారు. మంగళగిరి ప్రాంతంలో ప్రభుత్వ వైద్యశాల ద్వారా పేద ప్రజానీకానికి వైద్య సేవలు అందించాలనేటువంటి ఆలోచనతో 1986 సంవత్సరంలో అప్పటి ముఖ్యమంత్రి నందమూరి తారక రామారావు గారి చేతుల మీదుగా ఈ హాస్పిటల్ శంకుస్థాపన జరిగింది. మంగళగిరి ప్రభుత్వ హాస్పిటల్ను 100 పడకల హాస్పిటల్గా మార్చడంతో పాటు అన్ని హంగులతో కూడుకున్నటువంటి ఓ మోడల్ హాస్పిటల్గా తీర్చిదిద్దాలనేటువంటి ఆలోచనతో ముందుకు వెళ్తున్నటువంటి ఈ ప్రజా ఆరోగ్య వేదిక అనేటువంటిది ఈరోజు మంగళగిరి ఎమ్మెల్యే మరియు IT మంత్రి నారా లోకేష్ గారిని కలవడం జరిగింది అని ఈ వేదిక అధ్యక్షులు డాక్టర్ సాయిప్రసాద్ గారు తెలిపారు.
సెంటర్లో ఉంది, మన స్టేట్ మొత్తానికి సెంటర్లో ఉంది. తర్వాత యాంపుల్ ల్యాండ్ ఉంది, ఇవన్నీ ఉన్నాయి. తర్వాత చాలా ఫెసిలిటీస్ ఉన్నాయి మనకి, ట్రాన్స్పోర్ట్ ఫెసిలిటీస్ అన్నీ ఉన్నాయి. పక్కన పెద్ద పెద్ద బైపాస్లు ఇవన్నీ వస్తున్నాయి. ఇలాంటప్పుడు చాలా మనకి చాలా అవసరం హాస్పిటల్, 100 బెడ్ హాస్పిటల్ చాలా అవసరం అనమాట. ఎందుకంటే మనకి పక్క పక్కన పెద్ద హాస్పిటల్స్ ఉన్నా కానీ పేదవాళ్ళు పోలేని పరిస్థితి ఉంది. ఏ హాస్పిటల్కైనా పేదవాళ్ళు పోలేని పరిస్థితి ఉంది. కాబట్టి మన ప్రభుత్వంలో రంగంలో ఇది కనుక వస్తే పేదవాళ్ళు అందరూ వెళ్ళటానికి అవకాశం ఉంటుంది. ఇదే మేము మంత్రి లోకేష్ గారికి విజ్ఞాపన పత్రం ఇవ్వడం జరిగింది. ఆయన చాలా పాజిటివ్గా ఎలక్షన్స్ ముందు ఎలా పాజిటివ్గా రెస్పాండ్ అయ్యారు, ఇప్పుడు కూడా అలాగే పాజిటివ్గా రెస్పాండ్ అయ్యారు. దాన్ని ఏం చేశారంటే, మీరు మళ్ళీ ఒక సింగిల్ రిప్రజెంటేషన్ ఒకటి ఇవ్వండి, ఇస్తే నేను బాధ్యత తీసుకొని దాన్ని హెల్త్ మినిస్టర్ గారితో కూడా మాట్లాడి దీని గురించి చేద్దామని చెప్పేసి అన్నారు. మీరు దాని గురించి ఏమి కావాలి అన్నీ కూడా మీరు కంప్లీట్గా ఒక రిప్రజెంటేషన్ ఇవ్వండి అని చెప్పారు. ఖచ్చితంగా చేస్తాను, it is my responsibility, నా కమిట్మెంట్ అని చెప్పడం జరిగింది.
మీ ఆలోచన ఏంటంటే అసలు దాన్ని ఏం చేస్తే ఇంకా భవిష్యత్తు బాగుంటుంది ఏ హాస్పిటల్? మొదట మీరు ఏ విషయం మీద పోరాడుతూ ఉన్నారు హాస్పిటల్?
అదే అంటే మొదట్లో ఫస్ట్లో ఈ హాస్పిటల్ మనకి 86లో మన గౌరవనీయులు ఎంఎస్ఎస్ కోటేశ్వర గారు హెల్త్ మినిస్టర్గా ఉన్నప్పుడు దాన్ని చేయడం జరిగింది. అంతకుముందు మన పాత కొత్త బస్ ప్రస్తుతం ఉన్న కొత్త బస్ స్టాండ్లో hospital ఉండేది.
RTC yes bus stand
అక్కడ గౌరవ డాక్టర్ నాయుడమ్మ గారు, డాక్టర్ సుబ్రహ్మణ్యం గారు చాలా పెద్ద పెద్ద సర్జరీస్ చేసేవాళ్ళు. తర్వాత అక్కడికి వెళ్ళిన తర్వాత కూడా చాలామంది డాక్టర్లు మనకన్నా రాణి సంయుక్త గారు సర్జరీలు చేసేవాళ్ళు. అలాగే మన విజయభారతి గారు, ప్రస్తుతం ఉన్న గీతా పద్మజ గారు కూడా కొంతవరకు దాన్ని సర్జరీలు చేస్తున్నారు. దానికి పేషెంట్ ఇన్పుట్ కూడా చాలా బాగుంటారు. కనీసం రోజు 300-400 మంది పేషెంట్స్ వస్తున్నారు. నిన్న గతంలో మేము ఇంటర్వ్యూ చేయడం జరిగింది, పేషెంట్స్ కూడా ఇంటర్వ్యూ చేయడం జరిగింది. ఎందుకంటే మనకి మన కేంద్ర ప్రభుత్వం రంగంలో పెద్ద హాస్పిటల్ వచ్చేసింది. తర్వాత మనకి పెద్ద పెద్ద హాస్పిటల్ ఉన్నాయంటే మేము అక్కడ పోయి మేము చేయించుకోలేము నాయన, కనీసం 4 రోజులు 5 రోజులు వెయిట్ చేయాల్సి వస్తుంది, ఎంతో కొంత డబ్బు పెట్టాల్సి వస్తుంది, దాని బదులు మేము ఇక్కడే చేయించుకుంటాము, ఇది ఇంకా బాగుంటే బాగుంటుందని చెప్పేసి అన్నారు. తపన ఉన్న ఒక మినిస్టరు మనకి మన నియోజకవర్గంలో ఉండటం వల్ల మన అదృష్టంగా భావిద్దాం. అంటే మా ఉద్దేశం ఏంటంటే దాన్ని డెవలప్ చేస్తే చాలామంది ప్రజానీకానికి, పేదవాళ్ళు చాలామంది ఉన్నారు, అందరూ పోయి డబ్బులు పెట్టుకోలేరు. సపోజ్ కొన్ని ప్రభుత్వంలో ఉన్న హాస్పిటల్లో సగం ఫీజు కడితే చాలని చెప్పేసి అంటారు, కానీ ఆ సగం కట్టుకోలేని వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. తర్వాత దీన్ని 100 పడకల హాస్పిటల్ కనుక డెవలప్ చేస్తే అన్ని రకాల విభాగాలు వస్తాయి. ముఖ్యంగా మెటర్నల్ చైల్డ్ హెల్త్ కేర్ అనేది చాలా ముఖ్యం. అలాగే ట్రామా కేర్ సెంటర్ కూడా చాలా ముఖ్యం అనమాట. ఎందుకంటే రోడ్డు యాక్సిడెంట్స్ అయితే మనం ఎక్కడికో విజయవాడ సిద్ధార్థ మెడికల్ కాలేజ్ దగ్గర పోవాలి, లేకపోతే గుంటూరు పోవాల్సి వస్తుంది. ఈ మధ్య పోల్చుకుంటే దాదాపు 4-5 లక్షల మంది పాపులేషన్ మన మంగళగిరి కానీ మంగళగిరి చుట్టుపక్కలగా ఉన్నారు. కాబట్టి మెడికల్ రిక్వైర్మెంట్స్ చాలా ఎక్కువ. కాబట్టి ఇలాంటప్పుడు అదిగాక మన అర్బన్ ప్రైమరీ హెల్త్ సెంటర్స్ మన ఏరియాలో దాదాపు 12 అర్బన్ ప్రైమరీ హెల్త్ సెంటర్స్ ఉన్నాయి. ఇక్కడి నుంచి రిఫర్ చేయాలంటే మళ్ళీ వాళ్ళు గవర్నమెంట్ హాస్పిటల్ రిఫర్ చేయాలి. గవర్నమెంట్ హాస్పిటల్ కానీ మళ్ళీ గుంటూరు గవర్నమెంట్ హాస్పిటల్ కానీ, లేకపోతే తెనాలి ఏరియా హాస్పిటల్ కానీ, లేదా సిద్ధార్థ మెడికల్ హాస్పిటల్ కానీ పంపించాల్సి వస్తుంది. దాని బదులు దీన్నే మనం ఒక నోడల్ సెంటర్గా చేసి రిఫరల్ సెంటర్గా చేసి డెవలప్ చేస్తే చాలా బాగుంటుందని మా ఉద్దేశం. అందుకే గత 10 సంవత్సరాల నుంచి ఈ ఉద్యమాన్ని మేము చేస్తున్నాము. అంటే రకరకాల ప్రయత్నాలు చేస్తున్నాం. ఫస్ట్ చేయాల్సింది ఏంటంటే దీంట్లో ఇంతకుముందు సిద్ధార్థ మెడికల్ కాలేజీకి అనుబంధంగా ఉండేది హాస్పిటల్, దాన్ని తీసేసి పెదవటిపల్లిలో ఉన్న ఇంకో దాన్ని అనుబంధం చేసుకున్నారు. కానీ అప్పటి నుంచి ఇది డైరెక్టర్ ఆఫ్ మెడికల్ ఎడ్యుకేషన్ కిందే ఉన్నది ఈ హాస్పిటల్. ఈ డైరెక్టర్ ఆఫ్ మెడికల్ ఎడ్యుకేషన్ నుంచి మన స్టేట్ రంగంలోకి రావాలి, అంటే వైద్య విధాన పరిషత్తులోకి రావాలి.
government
నెక్స్ట్ దానివల్ల డెవలప్మెంట్ కానీ ఫండ్స్ రావడం కానీ జరుగుతాయి అన్నమాట.